నంద్యాల జిల్లా డోన్పట్నంలోని శ్రీరామ్నగర్లో తన తండ్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న కోట్ల నివేదితారెడ్డి ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం నివేదితారెడ్డి మీడియా ద్వారా మాట్లాడుతూ తన తండ్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఓటు వేసి డోన్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. డోన్ ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి రోడ్లను వేసి అభివృద్ధి అని చెప్పుకుంటున్నాడని, వీధుల్లోకొచ్చి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని పరిష్కరిస్తే బాగుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వడ్డే మహారాజ్, ఆర్మీ రామయ్య, జనసేన నాయకులు ఆలమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు ఫణిరాజ్, శ్యామ్, ఈశ్వర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆన్ చేసినామన్నా.
సమస్యలు తెలుసుకోవడానికి అన్ని సమస్యలే. రోడ్లు రోడ్లు అంటున్నారు, డెవలప్మెంట్ అంటున్నారు. మెయిన్ రోడ్లు ఒకటి వేస్తే అయిపోతుందా? ఒకసారి సందులు తిరగమని చెప్పండి. డ్రైనేజ్ ఉందా? రోడ్స్ ఉన్నాయా? అసలు శానిటేషన్ ఉందా అసలు ఇక్కడ? ఫస్ట్ అవి డెవలప్మెంట్ చేయండి. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఏం డెవలప్మెంట్? మెయిన్ రోడ్లు వేస్తే డెవలప్మెంటా? మార్కెట్ కట్టినారా? దేనికన్నా పనికి వస్తుంది అసలు రైతులకి? రెంట్లు ఏంది అవన్నీ? వాళ్ళంతా సంపాదిస్తున్నారా ఫస్ట్ మనకి రెంట్లు కట్టడానికి?
40 కోట్లు అప్పు తెచ్చి.
అది ఆల్రెడీ 30 బెడెడ్ హాస్పిటల్ ఉంది. దాన్ని నువ్వు హాస్పిటల్ డెవలప్ చేసిన 100 బెడ్స్ చేసినావు. దాంట్లో ఏముంది? నువ్వు ఫైనాన్స్ మినిస్టర్, ఇంకా నువ్వు 1000 బెడ్లు చేయొచ్చు.
ప్యాపిలిలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి విగ్రహం ఓపెన్ చేశారు. సో స్పందన?
చాలా సంతోషం. నిజాయితీకి నిలువెత్తు మనిషి ఆయన. దయచేసి మీరు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తారని కోరుకుంటున్నాను. కొంచెం మైనింగ్స్ ఇవన్నీ కొంచెం తక్కువ చేసి, ల్యాండ్ గ్రాబింగ్ అని తక్కువ చేసి ఆయన ఆదర్శంగా తీసుకొని ఉంటారని నేను ఆశిస్తున్నాను.
మేడం, పట్టణంలో ఒక యువ నాయకురాలుగా మీరు తిరుగుతున్నారు. యువత నుంచి ఏమైనా సమస్యలు వచ్చాయి చెప్తున్నారా మీకు?
ఇక్కడ ఇప్పుడు తెలుసుకున్నాను. అంటే నిరుద్యోగం చాలా ఉంది. యూత్ చాలా అసంతృప్తితో ఉన్నారు. అండ్ ప్లస్ ఇక్కడ యూత్ని ఎక్కువ గంజాయికి అట్రాక్ట్ చేస్తున్నారు. అవన్నీ కొంచెం యూత్ని మనం ఇప్పుడు కాపాడుకోవాలా, లేకపోతే వాళ్ళు దానికి బానిస అయిపోతుంది. దేనికి పనికి వస్తారు చెప్పండి?
మేడం, యువతకి రేపు పొద్దున్న టీడీపీ వస్తే మీరు ఇచ్చే హామీలు ఏమైనా ఉన్నాయా?
భరోసా.
భరోసా.
భరోసా. ఉద్యోగాలు ఖచ్చితంగా చేపిస్తాం, ఇస్తాము. వాళ్ళ భవిష్యత్తు బాగుంది, ఖచ్చితంగా మేము ట్రై చేస్తామండి. నిరుద్యోగ భృతి ఇస్తున్నాం కదా ఆల్రెడీ. ఇప్పుడు 3000 అని చెప్పినారు. ప్రతి 18 ఇయర్స్ దాటిన ఆడపిల్లలకి అందరికీ 1500 ఇస్తున్నాము.
ఇప్పుడు ప్యాపిల్లో ఇప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి విగ్రహం ఓపెన్ చేయడం వల్ల టీడీపీ ఓట్ బ్యాంకింగ్కి ఏమైనా ఎఫెక్ట్ ఉండదంటారా?
ఎందుకుంటుందండి? ఇన్ని రోజులు విజయభాస్కర్ రెడ్డి గారు గుర్తు రాలేదా? రేపు ఎలక్షన్స్, రేపు నోటిఫికేషన్, రేపు ఎల్లుండి వస్తుంటే ఇప్పుడు గుర్తొస్తున్నారా?
డోన్ పట్టణంలో ఉమ్మడి అభ్యర్థి శ్రీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి గెలుపు కోసం ఈరోజు మేడం గారు, నివేదిత గారు ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు శ్రీరామ్ నగర్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు డ్రైనేజీలు అయితేనేమి, రోడ్డు సమస్యలు అయితేనేమి ఇక్కడ తాండవిస్తున్నాయి. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈరోజు కేవలం రోడ్లు అంటున్నారు. రోడ్లు కానీ 10 మంది తిరిగే మెయిన్ రోడ్లు చేస్తున్నారు తప్ప ఇక్కడ విలేజ్లో ఈ కాలనీలకు వస్తే వీళ్ళని నిలదీస్తారని చెప్పేసి ఇక్కడికి రావడానికి ఆయన మొహం చాటేస్తా ఉన్నాడు. అంతేకాదు, ఈరోజు డోన్ పట్టణం ప్రతి ఒక్కరు అభివృద్ధి అంటున్నారు. ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి? మొత్తం అతను కమిషన్లకు వచ్చే పనులకు తప్ప మామూలుగా చేసే అభివృద్ధి ఎటువంటిగా లేదు. అదేవిధంగా ఈరోజు పొత్తులో భాగంగా మేము ఒకటే చెప్తా ఉన్నాము, అయ్యా నువ్వు ఎక్కడ మెయిన్ రోడ్లు కాకుండా ఇటు ఇట్లా కాలనీలో కూడా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నాము. ఇంకా ఇప్పుడు ఆయనకు అవకాశం లేదు. ఇంకా కంపల్సరీ 2024 రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నువ్వు తట్టా బుట్ట సర్దుకొని ఇంట్లో కూర్చోవడానికి రెడీగా ఉండాలని చెప్పేసి మేము బీజేపీ పార్టీగా హెచ్చరిస్తున్నాము. అంతేకాదు, మేము ఒకటే చెప్తున్నాము, ఈరోజు నిరుద్యోగ సమస్యలు తాండవిస్తున్నాయి. దానికి తోడు గ్రూప్ 1 ఉద్యోగాల్లో కూడా ఈరోజు 200 కోట్ల దాకా అవినీతి అక్రమాలు చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి దక్కింది. ఈరోజు అనేక మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. డోన్ పట్టణానికి వస్తే ఈరోజు యువతని పెడదారిన పట్టిస్తూ గంజాయికి అదేవిధంగా మద్యానికి బానిసలు చేసి ఈరోజు నువ్వు పప్పం గడుపుతా ఉన్నాము. అయ్యా, నువ్వు ఒక్కటన్నా ఒక్కటి కాకపోతే ఒక్క ఇండస్ట్రీ అయినా తీసుకొచ్చావా? ఉన్న ఇండస్ట్రీలలో నీ కమిషన్ కట్టడానికే సరిపోతా ఉంది. అదేవిధంగా జీవో తీసుకొచ్చారు, స్థానికులకు 70% ఉద్యోగాలు ఇస్తామని. ముందు ఇండస్ట్రీలే లేకపోతే నువ్వు ఉద్యోగాల నుంచి ఎక్కడి నుంచి తెచ్చిస్తావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. జై హింద్, జై భారత్.
అభ్యర్థిగా మరియు బీజేపీ టీడీపీ తరఫున కోట్ల జయప్రకాష్ రెడ్డి గారిని ఇక్కడ నియమించినందున మేమందరము కలిసికట్టుగా బీజేపీ, జనసేన పార్టీ మరియు టీడీపీ పార్టీ అందరము ఉమ్మడిగా ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరము వారిని గెలుపు సాయశక్తులా కృషి చేస్తాము. వారిని గెలిపించుకొని మేము డోన్ నియోజకవర్గానికి నుంచి కానుకగా చంద్రబాబు నాయుడుకి ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా అభివృద్ధి అంటున్నారు, కానీ అభివృద్ధి మెయిన్ రోడ్లే కానీ మన బీజేపీ మహారాజు గారు చెప్పినట్లుగా కాలనీలో ఎక్కడ అభివృద్ధి లేదు. మేము కాలనీలో తిరుగుతున్నాము, ఎక్కడ చూసినా ఎత్తులు తగ్గులు, గుంతలు, కాలువలు లేవు, ఏం లేవు, డ్రైనేజ్ సరిగా లేదు, ఈ వీధి లైట్, స్ట్రీట్ లైట్ కూడా లేవు. ఒక పోయినసారి కేవీ ప్రతాప్ గారు, పంటరాజు గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ఈ రోడ్లు ఇప్పుడు ఈ టైంలో జరగలేదు. కాబట్టి ఈసారి మళ్ళీ మా ప్రభుత్వం వస్తే ఇక్కడ మళ్ళీ మా అభివృద్ధి అనేది చేసి చూపిస్తామని ఈ విలేకరుల సమావేశం తెలియజేస్తాం.